మన పురాణాల్లో కాలం చరిత్రను అద్భుతంగా వర్ణించారు. అంతకన్నా అద్భుతంగా ప్రపంచంలో ఇంకెవరూ కాలాన్ని వర్ణించలేకపోయారు. మన భూమి మీద మనుషులకు నాలుగు యుగాలు: కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఈ నాలుగు యుగాలు కలిపి నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు. మనకు ఒక సంవత్సరం గడిస్తే అది దేవలోకానికి ఒక రోజు. అంటే మనకు మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు గడిస్తే దేవలోకానికి ఒక సంవత్సరం అని అర్థం. దేవతల సంవత్సరాన్ని దివ్య సంవత్సరం అంటారు. ఆ లెక్కన భాగవత పురాణం ప్రకారం కృతయుగం నాలుగు వేల దివ్య సంవత్సరాలు, త్రేతాయుగం మూడు వేల దివ్య సంవత్సరాలు, ద్వాపరం రెండు వేల దివ్య సంవత్సరాలు, కలియుగం వెయ్యి దివ్య సంవత్సరాలు. మన లెక్కల్లో కలియుగ కాలం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. యుగానికి యుగానికి మధ్య కొంత ఖాళీ సమయం ఉంటుంది. ఆ కాలాన్ని యుగ సంధ్య అంటారు. ఆ సంధ్యాకాలం కృతయుగానికి ఎనిమిది వందల ఏళ్ళు, త్రేతాయుగానికి యుగ సంధ్య ఆరు వందల ఏళ్ళు, ద్వాపరయుగానికి యుగ సంధ్య నాలుగు వందల సంవత్సరాలు, కలియుగానికి యుగ సంధ్య రెండు వందల సంవత్సరాలు. ఈ కృతయుగంలో ధర్మం వంద శాతం ఉంటే త్రేతాయుగంలో డెబ్బై ఐదు శాతానికి, ద్వాపరంలో యాభై శాతం, కలియుగంలో ఇరవై ఐదు శాతం మాత్రమే ఉంటుంది. ఇదంతా భూలోకం, భువర్లోకం, స్వర్గలోకానికి సంబంధించిన కాలం లెక్కలు. వీటిపైన సత్యలోకం ఉంటుంది, అదే బ్రహ్మలోకం. మన భూమి మీద కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు గడిస్తే ఒక మహాయుగం అవుతుంది. అలాంటి మహాయుగాలు వెయ్యి గడిస్తే బ్రహ్మకు ఒక పగలు. అలాగే మరో వెయ్యి మహాయుగాలు గడిస్తే ఒక రాత్రి. అంటే బ్రహ్మకు ఒక రోజు అంటే రెండు వేల మహాయుగాలు. బ్రహ్మలోకంలో ఒక రోజు గడిచేలోపు భూమి మీద పద్నాలుగు మన్వంతరాలు గడిచిపోతాయి. ఒక్కో మన్వంతరం డెబ్భై ఒక్క దివ్య యుగాలు. ఒక దివ్యయుగం నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు. ఆ లెక్కన డెబ్భై ఒక్క దివ్యయుగాలు అంటే ముప్పై ఒక్క కోట్ల సంవత్సరాలు. బ్రహ్మకి ఒక రోజు పద్నాలుగు మన్వంతరాల లెక్క అంటే నాలుగు వందల ముప్పై కోట్ల సంవత్సరాలు బ్రహ్మలోకానికి ఒక రోజు అన్నమాట. సో అలా సృష్టి లెక్క, ఇప్పటి సైన్స్ చెప్తున్న సృష్టి లెక్క రెండూ కూడా సమానంగా ఉండడం మనం గమనించవచ్చు. అలా బ్రహ్మకు పగలు పూర్తయి రాత్రి అవగానే నిద్రపోతాడు. అంటే సృష్టి ముగుస్తుందన్నమాట. అంటే ఒక సృష్టి ముగుస్తుందన్నమాట. అదే ప్రళయం. ఆ సమయంలో అగ్ని అన్ని లోకాలను దహిస్తుందని, విపరీతమైన వేగంతో గాలులు వీస్తాయని, మహాసముద్రాలు ఉప్పొంగి భూమిని ముంచేస్తాయని, ఆ తర్వాత మళ్ళీ సృష్టి మొదలవుతుందని పురాణాల్లో వివరణ ఉంది. బ్రహ్మ ఆయువు కూడా నూరు బ్రహ్మ సంవత్సరాలే. ఆ నూరు సంవత్సరాల మొదటి భాగాన్ని పూర్వపరార్థమని, రెండవ సగాన్ని ద్వితీయ పరార్థమని అంటారు. ఇలాంటి పూర్వ పరార్థ కాలం బ్రహ్మకల్పం. ద్వితీయ పరార్థం మొదలవగానే విష్ణువు వరాహ రూపాన్ని ధరిస్తాడు. ఆ రూపాన్ని ఎప్పుడు ధరిస్తాడో అది వరాహకల్పం అంటారు. ఇప్పుడు నడుస్తున్నది, మనం ఉన్నది ఆ శ్వేత వరాహ కల్పంలోనే. ఇది సింపుల్గా మన కాలం లెక్క. ఈ కాలం లెక్కతోనే భాగవతంలో మనకి ఒక కథ కనిపిస్తుంది. అదేంటో చూద్దాం. సూర్యవంశంలో రైవతక అనే చక్రవర్తి ఉండేవాడు. అతను కుశస్థలి సామ్రాజ్యానికి చక్రవర్తి. ఇతను శ్రీరాముడి పూర్వీకుడు. అతనికి వంద మంది కుమారులు, ఒక్కరే కుమార్తె. ఆమె పేరు రేవతి. రేవతికి సరైన జోడిగా ఒక్క వరుడు కూడా రైవతక చక్రవర్తికి కనిపించలేదు. ఆయనకు లోకాలలో సంచరించగలిగే అంతరిక్ష విద్య తెలుసు.
తన కుమార్తెకు తగ్గ వరుడిని పుట్టించాడో లేదో తెలుసుకుందామని రైవతకుడు కుమార్తె రేవతిని తీసుకుని బ్రహ్మలోకానికి వెళ్ళాడు. ఆయన వెళ్లే సమయానికి బ్రహ్మదేవుడి ముందు నృత్య ప్రదర్శన జరుగుతోంది. ఆయన్ని అప్పుడు పలకరిస్తే బాగోదని నృత్య ప్రదర్శన అయ్యే వరకు రైవతక, రేవతి ఇద్దరూ నిరీక్షించారు. కొద్దిసేపటి తర్వాత బ్రహ్మతో రైవతక మాట్లాడాడు. తన కూతురికి తగిన వరుడు ఉన్నాడా లేడా అని అడిగాడు. అప్పుడు బ్రహ్మ నవ్వాడు. వరుడి సంగతి తర్వాత మాట, నువ్వు ఇక్కడికి వచ్చిన ఈ కొద్ది సమయంలోనే ఇరవై ఏడు ఆవృతులు భూమి మీద గడిచిపోయాయి అని చెప్పాడు. ఒక ఆవృత్తి అంటే నాలుగు యుగాలు, అంటే ఇరవై ఏడు మహాయుగాలు గడిచిపోయాయి అన్నమాట. బ్రహ్మకు ఒక పగలు ఈ మహాయుగాలు అని చెప్పుకున్నాం కదా, అంటే మన కాలంతో పోల్చితే ఒక గంట బ్రహ్మలోకంలో ఉంటే ఎనభై నాలుగు మహాయుగాలు భూమి మీద గడిచిపోతాయి అన్నమాట. ఈ లెక్కన రైవతకుడు బ్రహ్మలోకంలో సుమారుగా ఇరవై నిమిషాలు ఉన్నాడు. అంతలోనే ఇరవై ఏడు మహాయుగాలు గడిచిపోయాయి. ఈ విషయాన్నే బ్రహ్మ చెప్పాడు. బ్రహ్మ చెప్పే సమయానికి ఈ భూమి మీద కృష్ణావతారం ఉన్న ద్వాపరయుగం నడుస్తోంది. ఆయన అన్న బలరాముడు, అతను రేవతికి సరైన జోడి అని చెప్పి రైవతకుణ్ణి రేవతిని భూమి మీదకి పంపాడు బ్రహ్మ. అలా ఇరవై ఏడు మహాయుగాల కాలాన్ని దాటి వచ్చి బలరాముణ్ణి వివాహం చేసుకున్న రేవతి ఈ సృష్టిలో మొట్టమొదటి టైం ట్రావెలర్. ఈ కథే మనకి భాగవతంలో కనిపిస్తుంది. ఇలా మన ప్రాచీన కాల పరిశోధన ఎంతో గొప్పగా ఉంటుంది. కాలం మీద మన దేశంలో జరిగిన పరిశోధనలు ఇంకెక్కడా జరిగి ఉండవు. భాగవతంలో వివరించిన ఈ టైం సైన్స్ చూడండి. రెండు పరమాణువులు ఒక అణువు, మూడు అణువులు ఒక త్రసరేణువు, మూడు త్రసరేణువులు ఒక త్రుటి, వంద త్రుటులు ఒక వేధ, మూడు వేధలు ఒక లవం, మూడు లవాలు ఒక నిమేషం, మూడు నిమేషాలు ఒక క్షణం, ఐదు క్షణాలు ఒక కాష్ట, పది కాష్టలు ఒక లఘువు, పదిహేను లఘువులు ఒక నాడి, రెండు నాడులు ఒక ముహూర్తం. అలాంటి నాడులు ఆరు కానీ ఏడు కానీ అయితే మనిషికి ఒక ప్రహరం, దానినే జాము అంటారు. దిన పరిమాణాన్ని కొలిచే విధానాన్ని కూడా మన పూర్వీకులు చెప్పారు. ఆరు ఫలాల రాగితో పాత్ర సిద్ధం చేసి తులంలో మూడో వంతు బరువు ఉన్న బంగారంతో నాలుగు అంగుళాల పొడవైన కమ్మి తయారు చేసి దానితో ఆ పాత్ర కింద రంధ్రం చేస్తే ఆ రంధ్రం నుంచి తూమెడు నీరు పూర్తిగా కిందకు కారడానికి ఎంతకాలం పడుతుందో అంతకాలాన్ని ఒక నాడి అంటారు. ఈ కాలం ప్రకారమే పూర్వం ముహూర్తాలు నిర్ణయించేవారు. నాలుగు జాములు ఒక పగలవుతుంది. అలాగే నాలుగు జాములు ఒక రాత్రి అవుతుంది. పగలు రాత్రి కలిస్తే ఒక దినం, అంటే ఇప్పటి రోజు. పదిహేను రోజులు ఒక పక్షం, శుక్లపక్షం కృష్ణపక్షం అని రెండు పక్షాలు. ఈ రెండు పక్షాలు కలిపి ఒక నెల, అది పితృదేవతలకు ఒక దినం. పెద్దలకు చేసే తద్దినాలు సంవత్సరికాలు ఈ లెక్క ప్రకారమే చేస్తారు. అందుకే దినం పెట్టారు అంటారు. రెండు నెలలు ఒక ఋతువు, ఆరు నెలలు ఒక ఆయనం. దక్షిణాయనం ఉత్తరాయణం అని ఆయనాలు రెండు. ఈ రెండూ కలిసిన పన్నెండు నెలలు ఒక సంవత్సరం. ఈ సంవత్సరం దేవతలకు ఒక్క రోజుతో సమానం. నూరు సంవత్సరాలు మనుషుల ఆయుష్. కాలమే ఆత్మ అయిన ఆ సూర్యుడు సంవత్సర కాలంలో పన్నెండు రాసులని చుట్టి వస్తాడు. దీన్నే మనం సంవత్సరం అంటున్నాం. ఇంత పెద్ద కాలం లెక్కని మన వాళ్ళు ఎంతో ప్రాచీన కాలంలోనే మన పురాణాల్లో రాయడం గొప్ప విచిత్రం.